ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన మూడు ఉపాయాలు తెలుసుకుందాం. చాలామంది అక్క చెల్లెళ్ళు, మిత్రులు, గురువుగారు మా జీవితాల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, ఖర్చు పెట్టలేము, వస్తువులు కొనుక్కోలేము, పూజలు చేయలేము, కానీ ఈ దేవీ నవరాత్రుల్లో మాకు తేలికైన ఉపాయాలు చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. నేను మీకు ఈరోజు నేను ఒక మూడు అద్భుతమైన ఉపాయాలు తెలియచేస్తాను. ఎవరైతే ఈ మూడు ఉపాయాలని నిజ జీవితంలో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తారో వారికి విశేషమైన ఫలితం కలుగుతుంది. చాలామంది గురువుగారు కాలం బాగోలేదు కదా, మేము వార ఫలాలు, గురు మామూలుగా అలాగే గ్రహ ఫలాలు, ఈ నెల ఫలాలు, దిన ఫలాలు ఇవన్నీ చూస్తున్నప్పుడు భయం వేస్తుంది, మరి ఇలాంటివి కూడా తగ్గిపోతాయా అని చాలామంది అడిగారు. ఈ మూడు ఉపాయాలు చేస్తే ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ అవన్నీ తొలగిపోయి మీ జాతకాన్ని మీరే మలుచుకున్నవారు అవుతారు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఈ ఉపాయాలలో ఆ శక్తి ఉంటుంది. చాలా తేలికైన ఉపాయాలు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే మిత్రులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ ఉపాయాలని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ముఖ్యంగా ఎవరైతే ఆర్థికంగాను, కుటుంబ పరంగాను, ఉద్యోగపరంగా, మానసిక పరంగా, ధనపరంగా గొడవలు, అలాగే కేసులు, అలాగే రాజకీయ పరంగా కూడా, గ్రహపరంగా అంటే గ్రహ దోషాల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నా సరే ఈ ఉపాయాల్ని చేయండి. ఎటువంటి సమస్య ఉన్నా సరే తప్పకుండా ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు ఆ సమస్య నుండి బయటపడతారు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చూపిస్తాను, ఆ విధంగా చేయండి. మీ అందరికీ మరొకసారి దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు. అమ్మవారు మీరు ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి మీరు ఇంటిలో స్నానం చేసి రోజు ఆవు నేతితో దీపం వెలిగించి అలాగే అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మనసులో ఉన్న కోరికను తలుచుకోండి. ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఇది మీరు రెగ్యులర్గా చేయండి. ఇప్పుడు ఈ మూడు ఉపాయాలు ఈ దేవీ నవరాత్రి సమయంలో మొదలుపెట్టండి. మొట్టమొదటిది మనం గుర్తుంచుకోవాల్సింది కాస్త ప్రాణాయామం చేయటం.
అంటే మన శ్వాసని మనం ఒక విధి విధానంగా ప్రాక్టీస్ చేయటం. రోజు మీరు ఒక పది నిమిషాల సేపు ప్రాణాయామం చేయండి. మేము అలా ఏం చేయలేము గురువు గారు, కూర్చుని చేయలేము అనేవారు మీ పూజా మందిరంలో కూర్చునైనా సరే మీరు శ్వాసని అలా బలంగా అని తీసుకొని మెల్లగా వదలండి. ఇలా మీరు పది రూ అంటే పది నిమిషాలు పది నిమిషాలు కనుక చేస్తే ఈ ఈ ఉపాయాన్ని కూడా ఈ దేవీ నవరాత్రి నుంచి మొదలుపెట్టి రెగ్యులర్గా చేస్తే ఖచ్చితంగా మీ శరీరం మీద ఉన్న నెగిటివ్ తొలగిపోతుంది, మీ ఆరా మారుతుంది. మన శ్వాస బాగుంటేనే ఈ శరీరం చాలా వరకు బాగుంటుంది, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది మొట్టమొదటిది. అంటే శ్వాసని పది నిమిషాల సేపు దేవుడి మందిరంలో కూర్చొని అని తీసుకొని మెల్లగా వదలండి. అలా ప్రాక్టీస్ చేయండి, ఆడవారైనా మగవారైనా సరే. నెలసరి సమయంలో మాత్రం దేవుడి మందిరంలో కూర్చోరు కాబట్టి బయట కూర్చొని చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ మతము జాతి ఏమీ లేదు. ఇది మొదటి ఉపాయం. అప్పుడు మీ శ్వాస మీద మీకు ఎప్పుడైతే కంట్రోల్ వస్తుందో మీ శరీరం మీద ఉన్న నెగిటివ్ అంతా బయటకు వెళ్ళిపోతుంది, మీ ఆరా డెవలప్ అవుతుంది. ఇది నవరాత్రుల్లో మొదలుపెట్టండి. ఇది మొదటిది. రెండో ఉపాయం, ఇది చాలా తేలికైంది. మనం రోజు ఉప్పుని వాడుతూ ఉంటాం కదా, చాలా వీడియోలు చెప్పాను. ఈ నవరాత్రి సమయం నుండి అక్కచెల్లెలు అంటారు, గురువుగారు మా ఇంట్లో డబ్బు నిలబట్టడం లేదు, మా వారు సంపాదించడం లేదు, మా వారు ఇంట్లో ఉంటున్నారు, కొంతమంది మగవాళ్ళు మా మిస్సెస్ చాలా శుభ్రంగా ఉండడం లేదు, ఖర్చు బాగా ఎక్కువ పెడుతుంది, ఇలా రకరకాల కంప్లైంట్ చెప్తూ ఉంటారు. అలాంటివన్నీ మీ ఆధీనంలోకి రావడానికి ఒక అత్యంత తేలికైన ఉపాయం. ఈ దేవీ నవరాత్రి సమయం నుండి మీరు ప్రతిరోజు కూడా ఎవరైతే వంట వండుతున్నారో వారు ఉప్పుని చేత్తో పట్టుకొని మనసులో మీకు ఏ కోరికలు ఉన్నాయో కోరికలు చెప్పుకొని, నా కుటుంబానికి ధనం కావాలి, నా కుటుంబానికి నా పిల్లలకు విద్య కావాలి, నా భర్త నా మాట వినాలి, నా భార్య నా మాట వినాలి, మేమంతా సంతోషంగా ఉండాలి, మాకు ఇది కావాలి, పర్టికులర్గా నాకు ఇది కావాలి అని మీ మనసులో ఏదైతే ఉంటుందో అది అనుకొని ఆ ఉప్పుని కూరలో వేయండి. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఎందుకంటే సముద్రం నుంచే ఉప్పు వస్తుంది. పూర్వకాలంలో ఉప్పుని చాలా వరకు లక్ష్మిగా చూస్తారు. ఆ అప్పట్లో లక్ష్మీదేవి ఎవరికైనా ఇంట్లో ఉంది అంటే వారు ఉప్పు విషయంలో జాగ్రత్త పడేవారు. ఎవరు పడితే వారు ఉప్పులో చేతి పెట్టడం కానీ, లేకపోతే ఎవరికి పడితే వారికి ఉప్పు ఇవ్వటం కానీ ఇలాంటివి చేసేవారు కాదు పూర్వకాలంలో. అంటే ఉప్పుకు అంత వాల్యూ ఉంది. కానీ లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది, ఉప్పులో ఉంటుంది. ఉప్పు కనుక మనం రోజు వాడే వంటకాల్లో వేసినప్పుడు ఇలా కోరిక చెప్పుకొని వేస్తే ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. ఎందుకంటే ఉప్పుతో పాటు లక్ష్మి ఉంటుంది కాబట్టి. ఇది రెండోది. ఇంకా మూడో చెప్తాను, చాలా తేలికైంది. ఈ ఉపాయం మీరు ఎందుకు చెయ్యాలి అంటే మీ జీవితంలో గ్రహదోషాలు, గృహదోషాలు, పూర్వకర్మ దోషాలు, అలాగే బయట ఉండే నెగిటివ్ ఎనర్జీలు ఇవన్నీ కూడా మీ మీద పనిచేయకుండా ఉండడం కోసం మనం ఈ ఉపాయం చేయాలి. ఇది కూడా చాలా తేలికైంది. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. ఏమీ లేదు, ప్రతిరోజు కూడా మీరు ఒక ఐదు నిమిషాల సేపు మీ ఇప్పుడు ఈ రెండు చేతులు అనుకోండి, ఈ రెండు చేతుల్లో మీ ఎడం చేతితో మీ కుడి చేతిని ఇలా పట్టుకోండి. ముందు మీ బొటన వేలు ఇలా పట్టుకోండి, ఇలా ఇలా కాసేపు ఒత్తండి, ఒక ఒక నిమిషం సేపు ఇలా ఒత్తండి. తర్వాత మీ ఉంగరపు వేలును ఒత్తండి ఇలా. మూడోది మధ్య వేలు, శని వేలు అంటారు, ఇలా కాసేపు ఒత్తండి. నాలుగోది రవి వేలు, ఇది కాసేపు ఒత్తండి. ఐదోది బుధవేలు, దీన్ని కూడా కాసేపు ఇలా ఒత్తండి. ఇలా పట్టుకోండి కాసేపు. మీకు గ్రహదోషాలు ఉన్నప్పుడు ఏదైతే ఆకాశం నుంచి రావాల్సిన శక్తి ఉందో, ప్రాకృతిక శక్తి ఏదైతే ఉందో అది రాకుండా అడ్డుపడుతూ ఉన్నప్పుడు మీరు ఈ ఉపాయాలు చేయటం వల్ల రేపు అంటే రేపటి నుండి కనుక మీరు రేపు ఆదివారం నుండి మీరు మొదలు పెడితే విశేషమైన ఫలితం ఉంటుంది. మరి ఆదివారం నుండి ఎందుకు మొదలు పెట్టాలి అనేది మీరు అడగాలి మరి. ఎందుకంటే ఆదివారం నాడు మనకి నవ అంటే మనకి ఈ నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. అలాగే ఉప్పుతో అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఆదివారం బకెట్ నీళ్ళలో ఒక పిడికెడు ఉప్పు వేసుకుని స్నానం చేయండి, మీ ఆరా మారుతుందని చెప్పాను. ఆదివారం నాడు ఉప్పుతో చేయటం వల్ల మన శరీరం మీద ఉన్న ఆరా ఏదైతే ఉందో అది కూడా తొలగిపోతుంది. ఆదివారం నాడు ఈ ఉపాయాలు మొదలు పెడితే సూర్యబలం కూడా పెరుగుతుంది. రాబోయే రోజులు చాలా ఇబ్బందికరమైన స్థితి ఉంటుంది. ఆర్థికంగా, మానసికంగా చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. పన్నెండు రాసుల వారు కూడా ఇబ్బంది పడతారు. కారణం ప్రకృతి యొక్క లక్షణం. అన్ని రాసుల వారికి ఇప్పుడు రాబోయే ఆరు నెలలు చాలా విపత్కరమైన పరిస్థితులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఎవరైతే దైవబలాన్ని అంటే దైవాన్ని పట్టుకుంటారో వారికి మాత్రం ఎటువంటి ఇబ్బంది రాదు. సకల కోరికలు తీరడానికి ఈ మూడు ఉపాయాలు చేస్తే మీకు అద్భుతమైన ఫలితం ఈ నవరాత్రుల నుంచే మొదలవుతుంది. ఓకే మిత్రులారా, మరొకసారి మీ అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.